హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. నా ఛానల్లో లాస్ట్ వీడియోలో నేను చెట్లకి, గులాబీ చెట్ల పువ్వులకి జిగురు వచ్చింది, అలాగే బంక బంకగా నల్లగా పురుగులు వచ్చాయని చెప్పాను కదా. సో అది క్యూర్ అవ్వాలంటే దానికోసం మనం ఆర్గానిక్గా ఏం ఇంట్లోనే తయారు చేసుకొని దానికి వాడాల్సిన మెడిసిన్ ఏంటి అని నేను మీకు చూపిస్తున్నా అండి. నేను లాస్ట్ టైం వీడియో పెట్టిన వెంటనే ఒకరు రెస్పాండ్ అయ్యి ఇది క్యూర్ అవ్వాలంటే ఏం చేయాలని అడిగారు. సో నేను వాళ్ళ కోసం కూడా ఈ వీడియో చేస్తున్నా అండి. అలాగే చెట్లకి ఎలాగో నేను ఇది స్ప్రే చేయాలనుకున్నాను కాబట్టి, సో అందుకోసమని నేను ఎలాగో చెట్లకి ఇది స్ప్రే చేసినట్లు ఉంటుంది, మీకు సొల్యూషన్ చెప్పినట్లు ఉంటుంది కాబట్టి ప్రజెంట్ అయితే ఇది నేను చేస్తున్నా అండి. మన ఇంట్లో ఏదైనా వేస్ట్ వాటర్ బాటిల్ ఉంటే వాటర్ బాటిల్ కానీ, లేదంటే స్ప్రే చేసేది ఏదైనా బాటిల్ ఉంటే అది కానీ తీసుకోవచ్చు అనమాట. నేను వేస్ట్ వాటర్ బాటిల్ తీసుకొని అందులోకి ఒక రెండు డ్రాపుల వరకు షాంపూ వేసానండి. మనం మైల్డ్ షాంపూ ఏదైనా వేసుకోవచ్చు అనమాట మన ఇంట్లో ఉన్నది. ఇలా వాటర్ వేసేసుకున్న తర్వాత దీన్ని బాగా షేక్ చేయాలండి. షేక్ చేసిన తర్వాత మనం స్ప్రే చేయడానికి వీలుగా ఉన్న ఒక మూతని దీన్ని బిగించుకొని మనం చెట్ల పైన ఇది స్ప్రే చేసేస్తే సరిపోతుందన్నమాట. నేను మీకు రిజల్ట్ కూడా వెంటనే చూపిస్తానండి. ఇది స్ప్రే చేయడం వల్ల రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీకు వెంటనే చూపిస్తాను. ఈసారి జిడ్డు ఎక్కువగా ఉండడం వల్ల నేనైతే ఇది యూజ్ చేస్తున్నానండి. లాస్ట్ టైం ఆకులు ముదిరిపోవడము, అలాగే కొద్దిగానే జిడ్డు ఉండిందనమాట. ఆకులు ముదిరిపోతూ ఉంటే అప్పుడు నేను పసుపు అలాగే షాంపూ రెండు మిక్స్ చేసి వేసాను అనమాట. ఈసారి అయితే నేను ఓన్లీ షాంపూ మాత్రమే యూజ్ చేస్తున్నాను అండి. ఎందుకంటే చెట్లకు ఆకులు అయితే బాగానే ఉన్నాయి, ఓన్లీ మొగ్గలకి మాత్రమే పురుగు వచ్చిందనమాట. సో వాటి కోసమని ఇది యూజ్ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ మొగ్గలకి బాగా ఉంది పురుగు. సో ఇప్పుడు మనం ఈ మొగ్గలకి చుట్టూ అలాగే మొగ్గల పైన ఇదంతా కూడా స్ప్రే చేస్తే మనకి సరిపోతుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ మీకు కనిపిస్తుంది వైట్ కలరు అలాగే బ్లాక్ కలర్ పురుగులు తిరుగుతూ ఉన్నాయి. ఇలా మొగ్గని ఇలా టచ్ చేస్తేనే చేతికంతా అయింది చూడండి, చిన్న చిన్నగా పురుగుల్లాగా వైట్ కలర్లో వస్తుంది. ఓకే అండి, మరి ఇప్పుడైతే మనం ఈ షాంపూ వాటర్ని ఈ మొగ్గల చుట్టూ అలాగే మొగ్గల పైన అలాగే ఎక్కడైనా ఆకులు ముదిరిపోయి ఉంటాయి కదా, అలాంటి ఆకుల పైన స్ప్రే చేస్తే వెంటనే మనకి మనం స్ప్రే చేస్తుండగానే దీనిపైన ఉన్న పురుగులన్నీ చనిపోవడము అలాగే రాలిపోవడము జరుగుతుందన్నమాట. చాలామందికి డౌట్ కూడా ఉంటుంది, మనం ఏదైనా చేయాలి వర్క్ చేయాలి అంటే బాగున్నాయి కదా పువ్వులు, ఇది చేయడం వల్ల ఏమన్నా అవుతుందేమో, ఏమన్నా రాంగ్గా అయ్యి ఇది చెట్టు అంతా ఇది పాడైపోతుందేమో అని మనకు డౌట్ వస్తుంది. కానీ అలాంటి డౌట్ ఏం అవసరం లేదండి, ఇది ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. చెట్టు కూడా బాగా ఉంటుంది, ఫ్లవర్స్ కూడా ఫ్రెష్గా చాలా బాగా వస్తాయి. ఇలా మొగ్గలకి తెగులు వచ్చినప్పుడు ఒక్కసారి దీన్ని స్ప్రే చేసామనుకోండి, మళ్ళీ ఈ చెట్టు కాపంతా అయిపోయేంత వరకు కూడా మళ్ళీ ఇలాంటి తెగులు అయితే రాదు. ఒకవేళ నెక్స్ట్ మళ్ళీ మొగ్గలు వచ్చినప్పుడు ఏమైనా వస్తే, ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకు వస్తే చెప్పలేము, మళ్ళీ అప్పుడు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఆల్రెడీ మీకు చెప్పాను లాస్ట్ వీడియోలో, ఇది నేను సెకండ్ టైం అండి ఇలా స్ప్రే చేయడము. బిఫోర్ వన్ వీడియోలో ఆల్రెడీ నేను చూపించాను మీకు, చెట్లకి ఇలా జిడ్డు వచ్చింది, దానిపైన ఇలా స్ప్రే చేశాను అని. సో అప్పుడైతే బాగా వర్కౌట్ అయిందండి. మళ్ళీ పువ్వులు అయిపోయేంత వరకు కూడా మళ్ళీ రాలేదు, ఇప్పుడు వచ్చింది, మళ్ళీ కొత్త మొగ్గలకు వచ్చిందనమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే ఆకులు ముదిరిపోయాయి కదా, వీటికి కూడా స్ప్రే చేస్తున్నాను. ఇలా స్ప్రే చేయడం వల్ల ఆకులపైన ఏదైనా తెగులు ఉన్నా అలాగే ఇలాంటి జిడ్డు పురుగులు ఉన్నా కూడా పోతాయి. ఈ టిప్పు దీనికి మాత్రమే కాదండి, మందారం చెట్లకు కానీ అలాగే చామంతి చెట్లకి, తులసి చెట్టుకి తెల్లు తెల్లగా అక్కడక్కడ పొడలాగా వస్తూ ఉంటుంది కదా, సో అలాంటి వాటికి కానీ ఇది ఖచ్చితంగా బాగా వర్కౌట్ అవుతుందండి. ట్రై చేసి చూడండి. ఒకవేళ మీకు ఈ చెట్లే కాకపోయినా వేరే ఫ్లవర్స్కి లేదంటే పండ్లు కాసే చెట్లకు కానీ అవి పూత పట్టిన వెంటనే కూడా కొన్ని చెట్లకి ఇలా వస్తుంది జిగురు. సో అలా వచ్చినా కూడా ఇది ఖచ్చితంగా ట్రై చేయండి, వర్కౌట్ అవుతుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను స్ప్రే చేస్తున్నాగానే ఆ పురుగులు చూడండి అన్నీ ఎలా అయిపోతున్నాయో. సో ఇలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట వెంటనే. నేను లాస్ట్ టైం స్ప్రే చేసినప్పుడు కూడా చెట్లకి ఫస్ట్ ఇలా మొగ్గలు ఉన్నప్పుడే వాటికి ఎప్పుడైతే జిడ్డు స్టార్ట్ అయిందో అప్పుడే స్ప్రే చేశానండి. వెంటనే ఒక టూ డేస్కే కవర్ అయిపోయిందనమాట. నేను స్ప్రే చేస్తున్నాగానే ఆ పురుగులన్నీ పోయేసాయి. అలాగే ఏవైనా ఆకులు ముదిరిపోయి ఉంటే అలాంటి ఆకులు కూడా ఫ్రెష్గా మళ్ళీ కొత్తగా రావడము ఇవన్నీ కూడా జరిగిందనమాట. సో రిజల్ట్ అయితే చాలా మంచిగా ఉంటున్నది. మీరైతే ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీ చెట్లకి ఈ ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా దీన్ని ట్రై చేసుకోవచ్చు. ఓకే అండి, మరి ఈ వీడియోని అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.